ఏయ్, నువ్వు అరసొద్దు. జాగ్రత్త అంటే మనం వెళ్ళలే. మాకు ఇక్కడ ఆవుల తిప్పేపల్లి నుంచి ఇంతకుముందు తోటలో రెస్క్యూ చేసినామండి ఒకసారి. మాకు ఆవుల తిప్పేపల్లి నుంచి రెస్క్యూ కాల్ వచ్చింది, మళ్ళీ తోటలో పోతున్నాము. ఇక్కడ ఏదో కోబ్రా స్నేక్ ఉందని అన్నగారు కాల్ చేశారు. తోటలో ఉందంట, పోతున్నాము మేము. వెళ్ళాక రెస్క్యూ చేస్తాం. చూస్తూనే ఉండండి నా వీడియో. కాదు, యాడికి పోతుంది? వచ్చినాం కదా. ఏ, యాడుంది? ఆ? ఉండు, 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 పక్కరా. ఉండిరా, యాడికి పోతారా? యాడికి పోతుంది ఇంకా. Hey guys, welcome back to snake catcher Suresh YouTube channel మీ స్వాగతం. అన్నగారు మళ్ళీ ఇక్కడ వచ్చిందని కాల్ చేశారు స్నేక్. ఎట్లా చూసినారు మీరు? వాచ్మెన్ చూసినాడా? ఎన్ని గంటలకు వచ్చింది పొద్దున? ఇప్పుడేనా? ఇక్కడ ఉందంట, రెస్క్యూ చేస్తాం.
అది కోడి పిల్ల పట్టుకుందో, ఏది పట్టుకుందో చూడాలి. కడుపు నిండింది.
ఆడ ఎత్తుతారు అంట. ఆడెత్తు.
పోయింది.
ఆ? దీని కిందకే? పోయినా ఏం కాదులే, ఎత్తు చెప్తా. ఏదన్నా తీసుకో, గడారా ఇట్లా అంత లేపు. కట్ట తీసుకోండి, కట్ట పెడదు కిందికి. కొంత ఎత్తుతేనే. ఏదన్నా పెళ్ళ పెట్టాడు. లేదు, అక్కడ లేదు కానీ. ఎత్తు బ్రో, దగ్గరికి వేసుకొని.
అక్కడే ఎత్తు, ఇక్కడే కదా వచ్చినది.
ఇది ఉంది.
మరంత వేసుకో, దగ్గరికి దగ్గరికి వేసుకో. నువ్వు మళ్ళీ కనపడతా ఇడిచిపెట్టద్దు అది. ఇడిచిపెట్టద్దు అట్లా. ఈడుందిరా, ఈడుందిరా, ఇటురా. మీరు ఆడొద్దురా, ఇటుకురా, ఈడెత్తురా, ఈడెత్తు, ఈడెత్తు. వత్తా ఏంది అది పిల్లేసుకో, ఈడుంది, ఈడేసుకో. ఈడు. కింద అది ఎత్తు. ఉందిలే, అక్కడ లోపలికి వస్తాయిలే.
జాగ్రత్త.
కిందిది కాదులే, నీకు లోపలికి వచ్చింది. ఎత్తు చెప్తా, అది తాడిప్పు.
చూడు.
లేపు, నువ్వు లేపు.
ఎలా పెట్టు, ఎలా పెట్టురా? ఊరుకుంటున్నా.
ఇంకా అది బయట పోయినా నేను ఉండాలి దాని గురించి. ఇంకా అవుట్ ఆఫ్ బార్డరు కంట కనపడింది, కనపడకుంటే ఆ కథ వేరు.
ఇదంతా గ్యాప్ ఉంది, పడుతుంది. అడుగు అడుగు.
నువ్వు అరసద్దు, జాగ్రత్త. అంటే మనం వెళ్ళలే. మళ్ళా పోకుంటే నీకు దొరకద్దు.
అప్పుడు దానికంటే కొంత పెద్దగా ఉందా?
ఇంతే ఓ రకంగా, ఓ రకంగా. మీరు చూస్తున్నది Indian spectacled venomous cobra snake, scientific name Naja naja, తెలుగులో నాగంపాం.
అమ్మా. ఎప్పుడు చూసే కదా అది?
ఆ?
కొడతాసి నీ అమ్మ.
గుడ్డది ఒకటి నా ఒకటి గుడ్డ అయ్యా, పాత గుడ్డ. ముందరికి వచ్చి ఫోటో కొట్టు.
కక్కు, కక్కు. పని అదిలే. కొన్ని నీళ్ళు లేపన చెంబులో. దగ్గర రా. బాగా జూమ్ చేయి.
ఏ కక్కుతుందా?
అంతే, తినే కక్కుతుంది, ఏం చేస్తుంది? గడ్డితో దేకిలు తినింది కప్ప.
కప్పనా? పోయి.
దూరం ఉండండి రొంత. ఎటు పోతావు? <laughs> నీళ్ళు లేపనా? హుషారు కాదు, కక్కుతుంది, తినదు. అంతే కక్కుతాయి ఇవి, ఏం మనకేం.
అంటే మనం చూడకపోతే
మా చూడబో కక్కుతాయి.
సరే, పక్కన. నీ కొడుకు నేను చెప్పనే చెప్పను.
మీరు చూస్తున్నది Indian spectacled venomous cobra snake, scientific name Naja naja, తెలుగులో నాగంపాము, హిందీ మే నాగ్. ఇలాంటి కరిచినట్టయితే గవర్నమెంట్ హాస్పిటల్కి యాంటీవెనమ్ ఇంజెక్షన్ వేయించుకోవాలా. రెండు నీళ్ళు లేపనా? ఇచ్చా. ముందరకు వచ్చింది సురేష్, నీళ్ళు తాగుతుంటది, తీర్చురా ముందరకు వచ్చి. రాదు, రాదులే.
నీళ్ళు వచ్చి అనుకుంటా.
లేదు, దప్పిక అవుతుంటాయి కదా. తాగుతుంది.
అవునా? మింగేటప్పుడు అంత బలవంతంగా మింగింది, కళ్ళుగా దిగుతుంది బయటికి.
అంతే.
ఒకవేళ పనుకోండి నువ్వు అంతే. అక్కడ చూడు. ఇద్దరు అక్కడ దిగు.
జాగ్రత్త.
ఏం సామాన్లు ఏం తెచ్చుకోలేదన్నమాట. తాడు ఉందేనా? తాడు కండి.
కరెక్ట్.
బొమ్మ కాడికి పోయినా, బొమ్మ ఎత్తుకోవాలని ఊరోళ్ళు వచ్చింటే ఆడుంటి.
కొంచెం బాగా పెట్టిండు కరెక్ట్.
ఆటోలో స్పేర్ పెట్టింట.
నా ఊరు దొంగ.
సెల్లు.